హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? వేసంకాలం వచ్చేసింది, మే నెల వచ్చింది. మే ఫస్ట్ వీక్లోనే మామిడికాయ టెంక గట్టిగా పడద్దండి. ఈ తరం పిల్లలకి సింపుల్గా ఆవకాయ పచ్చడి ఎలా పట్టాలో నా వీడియో అండి. అయితే బయట పచ్చళ్ళు కొనద్దు, అల్సర్లు మెయిన్ క్యాన్సర్లు వచ్చేస్తున్నాయి, కెమికల్స్ కలిపేస్తున్నారు. సింపుల్గా ఏమిటంటే మనం ఏ రోజైతే మనం ఆవకాయ పచ్చడి పట్టాలనుకుంటున్నామో ఆ ముందు రోజు నల్ల ఆవాలు, లావు ఆవాలు తెచ్చుకోండి, మెంతులు, వెల్లుల్లిపాయి, కారం, ఉప్పు, ఇంతేనండి సింపుల్గా. నువ్వుల నూనె, నువ్వుల నూనెతోనే పచ్చళ్ళు బాగుంటాయి. అయితే మర్నాడు మనం పచ్చడి పడుతున్నామనగా వెల్లుల్లిపాయ ఈరోజు ఒలిచేసుకుందాంలే చక్కగా, ఇంకేముందని మేము ఒలుచుకున్నారా అవి బూజు పట్టి పాడైపోతాయి. ఏ రోజైతే మనం పచ్చడి పడతామో ఆ రోజే ఫ్రెష్గా అన్నీ తయారు చేసుకోవాలండి. నాకు తెలియక చిన్నతనంలో 2 కిలోలు వెల్లుల్లిపాయలు ఒలిచేసి సీసాలో వేసి ఉంచాను. అవి ఒలవటం కష్టం కదా అని చెప్పి మర్నాడు తీసి చూస్తే బూజు పట్టేసి ఉన్నాయండి. నాకు ఏడుపు వచ్చేసింది. అందుకని ఈ తరం పిల్లలు ఈజీగా చెప్పినట్టు చేసుకుంటే లైఫ్ బాగుంటుందమ్మా. ఇంకా ఏంటంటే మర్నాడు పొద్దుటే మనం మామిడికాయలు తెచ్చేసుకొని ఒక బకెట్లో వేసేసి చక్కగా ఒక గంట వదిలేయండి. వదిలేసిన తర్వాత వాటిని తర్వాత మంచినీళ్ళతో కడిగేసి ముచ్చికి తీసేసి మంచిగా తుడిచేసి దుప్పటి మీద ఫ్యాన్ వేసి ఆరబెట్టేయండి. బయట కొట్టించడానికి తీసుకెళ్ళినప్పుడు మన దుప్పటినే ఆ కొట్టేవాడి దగ్గరికి తీసుకెళ్ళి మన దుప్పటిని పరిచేసి చక్కగా ముక్కలు కట్ చేయించేసి ఒక సంచిలో వేసుకొని ఇంటికి తెచ్చేయండి. ఇంటికి తెచ్చిన తర్వాత జీడి గింజలు తీసేస్తాం కదా, ప్రతి ముక్కని మనం మంచిగా కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి, సిల్క్ ఉపయోగించద్దు. ఇదిగోండి టెంకకి పొరకట్టు ఉంటుంది కదా, ఆ పొరను కూడా తీసేసి మంచిగా మనం తుడిచేసుకొని చక్కగా ఇలాగ రెడీ చేసేసుకోవాలి. ఇక్కడ మసాలా లెక్క ఏమిటంటే 2 గ్లాసులు మామిడికాయ ముక్కలకి, 2 గ్లాసులు మామిడికాయ ముక్కలకి 1 గ్లాసు ఆవపిండి, 1 గ్లాసు కారం, 1 గ్లాసు ఉప్పు. ఉప్పును కొద్దిగా తగ్గించేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మూడో రోజు మళ్ళీ మనం ముక్కలన్నీ కలిపి రుచి చూస్తాం కాబట్టి. ఒక్కొక్కసారి ఊటలేని కాయ ఉన్నప్పుడు ఉప్పు ఎక్కువైపోతుంది, ఉప్పు కొద్దిగా తక్కువ వేసుకోండి. మెంతులు ఒక గుప్పుడు, 2 గ్లాసులకి నేను లెక్క చెప్తున్నాను. గుప్పుడు తెలియనోళ్ళు అరకప్పు వేసుకోండి. అరకప్పు మెంతులు, వెల్లుల్లిపాయి ఒక పావు కిలో చక్కగా ఒలిచేసుకోండి. అయితే ఒక పెద్ద గిన్నెలో మసాలా తయారు చేసుకోండి. మసాలా అంటే గరం మసాలా కాదు, మసాలాలో కారం, ఆవుపిండి, ఒక గ్లాస్ కారం, ఒక గ్లాస్ ఆవుపిండి, ఒక అరకప్పు మెంతులు, 2 గుప్పుళ్ళు వెల్లుల్లిపాయలు ఇలా వేసుకొని ఉప్పు వేసుకొని చక్కగా మసాలాని చక్కగా కలిపేసుకోండి. ఈ పక్క గిన్నెలో నువ్వుల నూనె వేసాను అనమాట. నువ్వుల నూనె అంటే మొత్తం వేసేయకూడదు, కొద్ది కొద్దిగా నువ్వుల నూనె వేసుకోవాలి. కొద్దిగా నువ్వుల నూనె వేసి ఈ మామిడికాయ ముక్కలను నువ్వుల నూనెలో చక్కగా కలిపేయండి. దానికి నూనె అంటుకుంటుంది కదా ముక్కలకి, ఆ ముక్కల్ని తర్వాత ఈ మసాలాలో ముంచండి. మసాలాని చక్కగా ముక్కలకు పట్టించండి. పట్టించిన తర్వాత ఇదిగో జాడీలో చూడండి, కొద్దిగా మనం నువ్వుల నూనె వేసి దాంట్లో కొద్దిగా మసాలా పౌడర్ వేసి ఈ ముక్కలని ఇలా వేస్తూ ఉండండి. నూనెలో, నువ్వుల నూనెలో ముక్కలను కలపాలి. ఆ తర్వాత మసాలా దానికి పట్టించాలి. ఆ తర్వాత జాడీలో ఇలా వేయాలి. వేసిన తర్వాత మొత్తం ఇలా జాడీ నిండిపోద్ది. ఎంత అందంగా ఉందో చూసారా, మసాలా మంచి వాసన వస్తూ ఎంత గుమగుమలాడుతుందో, నోరు ఊరిపోతుందండి. సరే, వీటిని వేసిన తర్వాత ఎక్కువ నూనె పోయకూడదు. ఎక్కువ నూనె పోసేసారు అనుకోండి ముక్కకి మసాలా పట్టదు. అందుకని వీటిని మనం మూడో రోజు ఎలాగో కలుపుకుంటాం కాబట్టి జాడీ నిండిపోయిన తర్వాత చక్కగా ఒక 2 గ్లాసులు అయితే, 2 గ్లాసులు పట్టే వాళ్ళైతే అరకప్పు నూనె వేసేసుకోండి. సీసాల్లో, ప్లాస్టిక్ డబ్బాల్లో పడతారు కాబట్టి ఇలా మొత్తం నిండిపోయిన తర్వాత అరకప్పు నువ్వుల నూనె వేసేసి చక్కగా మూత పెట్టి ఉంచేయండి. మూడో రోజు మంచిగా ఒక ఏదైనా తడి లేకుండా పొడిగా ఉన్న వాటిల్లోనే మనం ఇవి చేసుకోవాలి, లేకపోతే బూజు పట్టేస్తుంది. మూడో రోజు చక్కగా చిన్న డబ్బాల్లో అయితే చెయ్యి పెట్టి కలపటం వీలవదు కాబట్టి పెద్ద పెద్ద బేసినీల్లో వీటిని వేసుకొని మంచిగా చేత్తో కలిపేసి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు చాలకపోతే మళ్ళీ మనం కొద్దిగా ఉప్పు కలుపుకోవచ్చు. తర్వాత వీటిని జాడీల్లో, సీసాల్లో మీ ఇష్టం అండి, ఎందులో అన్న చక్కగా వేసేసి చక్కగా ముక్క మునిగిపోయేలాగా నూనె పోసుకోవాలండి. ఏవైనా ఆవాలు, వెల్లుల్లి, మెంతులు, ఏ మిగిలిన నువ్వుల నూనె మిగిలిన, ఉప్పు మిగిలిన అవేవి వేస్ట్ కానీ కదా, పాడైపోవు కదా, మరలా మన ఇంట్లో వాడుకోవచ్చండి. ఎక్కువ తెచ్చుకున్నా నష్టం లేదు. ఇలాగా చక్కగా ఒక గ్లాసు, 2 గ్లాసులు మామిడి ముక్కలకి ఒక గ్లాసు ఆవపిండి, ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు ఉప్పు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయి, నువ్వుల నూనె ఇవేనండి. ఇలా చక్కగా చేసుకుంటూ మన ఇంట్లోనే మనం చేసుకుంటూ చక్కగా తిన్నామనుకోండి ఆరోగ్యంగా ఉంటాము. బయట పచ్చళ్ళు వాడద్దు. మరలా మరో మంచి హెల్దీ ఫుడ్తో, సింపుల్ చిట్కాలతో మరలా మీ ముందుంటానండి. ధన్యవాదములు.